ఇందులో ఏ చీరైనా సరే కేవలం వంద రూపాయలకండి.
హండ్రెడా?
ఓన్లీ హండ్రెడ్ రూపీస్కే శారీ విత్ బ్లౌజ్ అండి.
అవునా?
ఆల్రెడీ దీని మీద ఉంది చూడండి.
ఉమ్. వెయ్యికి ఐదు చీరలా?
ఎగ్జాక్ట్లీ అండి. ఇది వచ్చేప్పటికి వెయ్యికి రెండు అండి. ఇప్పుడు మీరు చూసే చీరలు ఏవైనా సరే వెయ్యి రూపాయలకి రెండు అండి.
ఓ Five hundred. ఈ రోజు మనము శ్రీ రాజలక్ష్మి సాయి దుర్గా శారీస్ కి వచ్చామండి.
ఓన్లీ.
Vijayawada Vastralatha one town, shop number నూట పద్దెనిమిది, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. మీకు కొరియర్ అయితే ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ చేయలేదండి, త్వరలో అయితే స్టార్ట్ చేస్తారు. ప్రస్తుతం అయితే మీరు షాప్ ని విజిట్ చేసి తీసుకోండి. ఎక్కువగా హోల్సేల్ షాప్ అండి. హోల్సేలర్స్ ని, రీసేలర్స్ ని బాగా ఎంకరేజ్ చేస్తారు. రీసేల్ గా అంటే మనకి రీసెంట్ గా అయితే ఈ అంటే సింగిల్ వాళ్ళకైనా ఇవ్వడం స్టార్ట్ చేశారనమాట. మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా షాప్ ని అయితే విజిట్ చేయండి. మంచి మంచి ఆఫర్స్ తో అయితే ఈ రోజు ఈ వీడియో ఉండబోతుంది. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కు షేర్ చేయండి. అలాగే మీరు ఎవరితో అయితే షాపింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి అందరు కలిసి చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు. మరి సార్తో మాట్లాడేసిద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఈ రోజు ఈ వీడియోలో ఎలాంటి ఆఫర్స్ ఇవ్వబోతున్నారు?
ఆఫర్స్ అనేది మన దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయండి.
ఉమ్.
ఎప్పుడు హోల్సేల్ ఐటమ్స్, అప్డేట్ ఐటమ్స్, ట్రెండీగా ఉండేవన్నీ కూడా మన దగ్గర ఎప్పుడు అప్డేటెడ్గా దొరుకుతాయండి.
ఓకే.
ఇవాళ మన ఫాలోవర్స్ కోసం మనం ఇది ఒక చక్కటి ఐటమ్ తెచ్చామండి.
ఉమ్.
ఇది ఆల్ ఓవర్ ఇది రెప్లికా స్టైల్ అని చెప్పి ఆల్రెడీ ఒక కొంతకాలంగా మంచి ట్రెండింగ్ గా ఉంది.
ఓకే. ఉమ్. అవును, స్పేస్ సిల్క్ లోనే.
క్వాలిటీ చూడండి. ఎగ్జాక్ట్లీ స్పెషల్ లోని ఇది ఒక రెప్లికా స్టైల్లో బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చిందండి.
ఉమ్. అవును, రెప్లికా వస్తుంది.
శారీ అయితే మొత్తం ఆల్ ఓవర్ సీక్వెన్స్ వస్తుంది.
ఉమ్. ఓకే, బాగుంది సార్ అసలు కలర్లు.
టోటల్ లైనింగ్ వర్క్ వస్తుందండి. టోటల్ కలర్ చార్ట్ కూడా చాలా చక్కగా ఉన్నాయి.
ఉమ్. ఫస్ట్ కలర్స్ చూసేద్దాము. ఇవన్నీ కలర్స్ అండి వీటిలో మనకి స్పేస్ సిల్క్ మీద, స్పేస్ సిల్క్ మీద ఇలా వస్తుందండి.
దీనిలో కలర్స్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది.
మనకంతా చిప్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది. సారీస్ కలర్స్ అన్ని కూడా చాలా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. అలాగే డార్క్ కలర్స్ కావాలనే వాళ్ళకి dark colours కూడా ఉన్నాయి.
light colours, dark కలర్స్ రెండు వస్తాయండి దీంట్లో.
ఉమ్, ఇలా వస్తుందండి శారీ అయితే. మొత్తం అంతా ఇలా వర్క్, చాలా లైట్ వెయిట్ ఉంటదండి శారీ. ఇలా ఉంటుంది. ఇది పళ్ళు.
కంప్లీట్ పేపర్ వైట్.
ఉమ్, ఇది వచ్చేసి
రేట్ అయితే చాలా చాలా రీజనబుల్ అండి. రేట్ మీకు చెప్తాము, వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఓకే, బ్లౌజ్ సపరేట్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ సపరేట్ వస్తుందండి దీనికి.
ఉమ్, ఇట్లా వస్తుంది. భలే ఉంది సార్ అసలు. రెండు ఇది కల్నేత షేడ్ వచ్చింది కదా, చాలా డిఫరెంట్ గా ఉంది. ఒకసారి చూద్దామండి ఎలా ఉంటుంది అనేది కూడా.
మాక్సిమం దీనిలో కలర్స్ అన్ని క్రాస్ కలర్స్ అండి, కల్నాత షేడ్స్,
మ్హూ. ఓకే, ఇలా వస్తుంది. ఇంకా మనకి ఇదంతా వర్క్ వస్తుంది. నేను back side వేసాను, All over వచ్చేస్తుంది ఇట్లా.
all over work. యాక్చువల్గా మీరు ఇది పళ్ళు అండి, మీరు చూసేది పళ్ళు అండ్ షోల్డర్ కూడా ఇంకా టోటల్ హెవీగా వస్తుంది.
అవును, ఇంకా ఉంటది. అవును, నేను సింగిల్ వేసాను.
యా,
ఉమ్. ఇట్లా ఉంటది. బాగున్నాయండి కలర్స్ అయితే అసలు చాలా బాగున్నాయి. అండ్ లైట్ వెయిట్ గా ఉన్నాయి బాగా. వీటిలో కలర్స్ అన్ని చూసారు కదా. ఇంతకి ప్రైస్ ఎంత సార్?
మన సబ్స్క్రైబర్స్ కోసం ఇది కేవలం త్రిబుల్ నైన్ కి ఇస్తున్నామండి.
ఉమ్.
మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నాము.
ఓకే ఓకే,
సో మన కస్టమర్స్, వీవర్స్ అందరూ కూడా ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. మన స్టోర్కి అయితే విజిట్ చేసి చక్కగా హ్యాపీగా షాపింగ్ చేయండి.
బాగున్నాయి. ఉమ్.
అయితే మన షాప్ లో ఇప్పుడు ఇదివరకు మనం థర్టీ రూపీస్ కి శారీ ఇవ్వడం వల్ల చాలా మంది ఆ ఆఫర్ని వినియోగించుకున్నారు.
అవును, ఉమ్.
ఆ ఆఫర్ని మళ్ళీ ఇప్పుడు తీసేయకుండా ఏం చేసామంటే అండి, ప్రతి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బిల్లింగ్ పైన ఒక థర్టీ రూపీస్ శారీస్ షాపింగ్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నామండి.
ఉమ్.
మీకు వీటి యా
సార్ ఇప్పుడు నాకు ఇంకా మీరు అనగానే ఒక డౌట్ వచ్చింది. అంటే ఇది ట్రిపుల్ నైన్ కదా, మరి అప్పుడు ఎన్ని శారీస్ ఇస్తారు?
అలా కాదండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆ పైన అబౌవ్ షాపింగ్ అంటే ప్రతి ఫైవ్ హండ్రెడ్కి కాదు, ఫైవ్ హండ్రెడ్ పైన షాపింగ్ చేసిన వాళ్ళకి మాత్రమే మీకు ఒక థర్టీ రూపీస్ శారీ అమ్ముతాము.
హ్మ్. ఆ!
అలా అని చెప్పి ప్రతి ఫైవ్ హండ్రెడ్ కాదండి, ఇది థర్టీ రూపీస్కి ఈ శారీ ఇస్తున్నాం మనం.
ఒక శారీ. <laughs> అదే డౌట్ వచ్చింది.
కాకపోతే మినిమం ఫైవ్ హండ్రెడ్ లేదంటే ఆ పైన బిల్లింగ్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ శారీస్లో ఏదైనా సరే కేవలం థర్టీ రూపీస్కి ఇస్తామండి.
హ్మ్. ఓకే.
ఇది
ఇక్కడ చూడొచ్చండి, ఇవన్నీ కూడా మనకి థర్టీ రూపీస్ కి వచ్చే శారీస్. అంటే సింగిల్ శారీ థర్టీ రూపీసే పడుతుంది. ఇవన్నీ కూడా కలర్స్. ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి. మీరు షాప్ ని విజిట్ చేసి చూసుకోవచ్చు. మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు. థర్టీ రూపీస్ ఇచ్చి తీసుకోవాలన్నమాట. అయితే దీనిలో ఏంటంటే థర్టీ రూపీస్ శారీ ఇస్తున్నారు కదా అని దీనికి ఇది ఫ్రీగా ఇచ్చారండి. మనకి బిల్లింగ్ పైన ఈ శారీని థర్టీ రూపీస్ కి ఇస్తున్నారు.
మన దగ్గర పర్చేస్ చేసిన కస్టమర్స్ కోసం మనం ఇచ్చే ఆఫర్ ఇది. థర్టీయత్ యానివర్సరీ సందర్భంగా థర్టీ రూపీస్ శారీస్ అని మనం ఏదైతే ఇచ్చామో దాన్ని పూర్తిగా బ్రేక్ చేయకుండా ఇట్లా minimum five hundred rupees bill చేసిన వాళ్ళకి లేదా ఆ పైన ఎంతైనా కొన్న వారికి మనం థర్టీ రూపీస్ శారీస్ అనేది అమ్ముతున్నాం అండి.
అవును. ఉమ్. Okay. Okay. Okay sir. ఇవేం శారీస్ సార్? ఇవి వచ్చి సెమీ ఉప్పాడానా?
ఎగ్జాక్ట్లీ మేడం, <laughs> semi Uppada స్టైల్లో total all over weaving saris అండి.
బాగానే చెప్పా. <laughs> semi Uppada saris. ఓకే.
మొత్తం all over silver and copper pattern తో వస్తుందండి.
ఉమ్.
చీరంతా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేస్తుంది. దీనికి separate blouse and contrast blouse, contrast పళ్ళు
ఓకే.
ఇలా వస్తుందండి.
ఉమ్. అది పళ్ళు.
దీనికి రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ సపరేట్ గా వస్తుందండి విత్ బుటాతో.
ఉమ్. ఓకే. ఉమ్. అట్లా వస్తుంది.
శారీ వచ్చేటికి ఇట్లా మనకి మొత్తం కూడా silver pattern, gold pattern, copper pattern అన్ని కలిపి వస్తాయండి.
ఉమ్. ఉమ్. బార్డర్ కూడా మంచి హైలైట్.
మొత్తం మొదటి నుంచి చివరి దాకా బార్డర్ అయితే అసలు సూపర్ గా ఉంటుందండి.
ఉమ్. బాగుందండి. కలర్ డార్క్ కలర్ వచ్చింది కదా.
ఎగ్జాక్ట్లీ చిట్ట చివరి వరకు కూడా మొత్తం ఇట్లా వస్తుందండి.
శారీ మొత్తం ఇట్లా వస్తుందా? ఉమ్.
దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా చాలా చక్కగా వచ్చినాయండి.
ఓకే.
దీంట్లో కలర్స్ చూపిద్దాం మన వ్యూవర్స్కి ఒకసారి.
ఉమ్.
ఒకదాని మించిన కలర్ ఒకటి అండి.
ఉమ్.
దీనిలో లైట్ అండ్ డార్క్ కాంబినేషన్తో వస్తాయి ఇవన్నీ.
ఓకే.
మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి ఐటమ్ అండి ఇది.
ఉమ్.
పార్టీ వేర్ కూడా చాలా చాలా బాగుంటుంది, ఇది చక్కగా ఉంటుంది.
ఉమ్.
దీని రేట్ అయితే రివీల్ చేస్తాను, వీడియో మొత్తం చూడండి.
ఎంత సార్ కాస్ట్?
మన సబ్స్క్రైబర్స్ కోసం ఇది కేవలం ఆరు వందల యాభై రూపాయల్లో విత్ మంచి బెటర్ క్వాలిటీతో ఇస్తున్నామండి.
ఉమ్. ఉమ్.
ఆరు వందల యాభై రూపాయలకి సెమీ ఉప్పాడ శారీ మొత్తం ఆల్ ఓవర్ వివింగ్.
ఓకే. ఉమ్.
ఇది చాలా సాఫ్ట్ ఫీల్, పట్టు ఫీల్ అండి.
ఉమ్. ఆ.
క్వాలిటీ కూడా చాలా చాలా చక్కగా ఉంటుందండి.
ఉమ్.
ఈ ఆఫర్ని అయితే ఎవరు ఏ కస్టమర్ మిస్ చేసుకోవద్దు.
Only six fifty rupees.
ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే ఒక చీర.
వీటన్నిటి మీద కూడా మనకి ఇలాగా మీరు ఈ షాప్ లో ఫైవ్ హండ్రెడ్ ఎబో ఏది కొన్నా థర్టీ రూపీస్ కి ఈ శారీ ఇస్తారండి. అంటే ఇ- ఇలాంటి శారీస్, ఈ శారీ అని కాదు.
ఈ టైప్ ఆఫ్ శారీస్ దీంట్లో ఇంకా వస్తూ ఉంటాయండి డైలీ శారీస్. మన కస్టమర్స్ కోసం, మన దగ్గర కొన్న కస్టమర్స్ ఎవరికైనా సరే థర్టీ రూపీస్కే శారీ అమ్ముతామండి.
ఆ, ఇట్లా. ఆ.
మినిమం బిల్లు కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ అలా కొన్నా సరే సరిపోతుంది.
ఓకే.
మన దగ్గర బిల్ పర్చేస్ చేసిన కస్టమర్స్ మాత్రం మనం ముప్పై రూపాయలు చేరుస్తాం.
నెక్స్ట్ శారీస్ వచ్చేసి కంచిపట్టు చీరలు <laughs> అంతే కదా సార్? సెమీ
కాంజీవరంలోని ఇది జరీ వార్ప్ శారీ మేడం గారు. ఇది
అవునా? ఓకే. సో ఇప్పుడు మనకి అసలు దసరాకు ముందు తెప్పించాల్సింది సార్ మీరు ఇవన్నీ.
అప్పుడు కూడా ఉంటాయండి మన దగ్గర, ఎప్పుడు ఉండి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయండి.
ఉన్నాయా? మ్హూ.
ఓకే.
ఇది పెళ్ళిళ్ళకి మనకి ఫంక్షన్స్ కి అయితే కట్టుకోవడానికి అయితే చాలా గ్రాండ్ గా ఉంటుందండి. ఇది లైట్ వెయిట్ శారీ, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
టోటల్ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా మీకు ఇది డిజైన్ వస్తుందండి.
హ్మ్. ఇది కట్ చెంగా? హ్మ్.
లాస్ట్ వన్ మీటర్ మనకి ఇది కనబడుతుంది కట్ చెంగు.
కట్ చెంగు బ్లౌజ్ కూడా అదే సేమ్ వచ్చింది.
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
ఎగ్జాక్ట్లీ బ్లౌజ్ కూడా సేమ్ వచ్చింది ఇది.
హ్మ్. సేమ్ ఉంటది. ఇది పల్లు.
అవునండి, ఇది పళ్ళు.
హ్మ్. ఓకే. శారీ మొత్తం ఇలా ఉంటది.
శారీ ఇదండి, పల్ పళ్ళు ఇది.
హ్మ్. హ్మ్.
టోటల్ లోపల మనకు కనిపించే శారీ మొత్తం కూడా ఇలా ఇది వస్తుందండి.
హ్మ్. ఓకే. హ్మ్.
బార్డర్ ప్యాటర్న్ అయితే చాలా చాలా చక్కగా ఉంటుంది.
హ్మ్.
దీనిలో కలర్ ఆప్షన్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి.
ఓకే.
దీనిలో ఉన్న కలర్స్ చూద్దాం ఒకసారి.
హ్మ్.
పార్టీ వేర్ కి చాలా బాగా సపోర్ట్ చేస్తాయండి ఇవి.
హ్మ్.
అన్ని పట్టు కలర్స్, కాంజీవరం కలర్స్, ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి షేడ్స్ కూడా అన్ని కూడా ఇవన్నీ.
హ్మ్. Okay. Light and dark two colours కూడా వస్తాయండి.
Yes exactly, అవునండి.
హ్మ్.
మీకు బార్డర్ ఏదైతే వచ్చిందో సేమ్ మీకు అదే పళ్ళు కాంబినేషన్, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తూ ఉంటాయండి ఇవి.
ఓకే. హ్మ్.
అంటే మీకు బార్డర్ అండ్ డిజైన్ తెలియడానికి కోసం మనం ఇట్లా రివర్స్ చేసి పెడుతున్నాం ఇది.
ఓకే. హ్మ్. ఓకే.
ఈ టైప్ ఆఫ్ కలర్స్ వస్తుంటాయండి.
హ్మ్.
అది మనకి ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయండి. మీకు బల్క్ గా మీకు బేల్ కావాలన్నా సరే మనం సప్లై ఇస్తాము.
హ్మ్.
సెమీ మనకి రీసెలర్స్ కి హోల్సేలర్స్ కి కూడా ఇది ఎవ్రీ టైం మనం బల్క్ సప్లై ఇస్తూ ఉంటాం మనం కంటిన్యూస్ గా.
హ్మ్. ఓకే. ఇంకా ఉంటాయా మన దగ్గర?
ఇంకా ఉంటాయి, ఎప్పుడు ఉంటాయండి ఇవి, కంటిన్యూస్ గా ఉంటాయి మన దగ్గర.
హ్మ్. హ్మ్. okay.
Bale to bale కూడా సప్లై ఉంటుంది.
హ్మ్. సో ఒకసారి ఇటు మనం చూద్దామండి.
Any time.
ఇక్కడ నుంచి ఈ శారీ, ఇది శారీ మొత్తం ఇలా వస్తది. ఇది బార్డర్ వస్తుంది అనమాట. ఇది శారీ, ఇది బార్డర్. ఈ శారీకి ఈ బార్డర్ వస్తుంది. ఆ శారీకి వచ్చేసి ఒకసారి ఆ బార్డర్ వస్తుంది. అండ్ అది అలా అన్నమాట. నెక్స్ట్ ఆ పైన చూడొచ్చు. శారీను మీకు బార్డర్ కూడా క్లియర్ గా తెలుస్తుంది. ఇది బార్డర్. ఈ గోల్డ్ కి వచ్చి మనకి మెరూన్. ఇది చూసారు కదా, ఇది వచ్చేసి గ్రీన్, దీనికి వచ్చి ఇట్లా పింక్.
గ్రీన్ కలర్, పట్టు రాణి షేడ్, లెమన్ గ్రీన్, రాణిలో అయితే దీనికి సపరేట్ ఫాలోయింగ్ ఉందండి.
ఓకే.
అయితే దీని ఈ ఐటమ్ చూసారు కదండి, ఫైవ్ థౌసండ్ నుంచి సిక్స్ సెవెన్ థౌసండ్ వరకు కూడా అమ్ముతూ ఉంటారండి.
అవును.
కానీ మన షాప్ లో మన సబ్స్క్రైబర్స్ మాత్రం కేవలం థర్టీన్ నైన్టీ నైన్ అండి.
ఓకే. ఓ
పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి కాంజీవరం శారీ జరీ వార్పు పట్టు చీర అయితే పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మనం ఇస్తున్నాం అండి మన వ్యూవర్స్ అందరికీ కూడా.
బాగుంది సార్, బాగున్నాయి,
మన స్టోర్కి విజిట్ చేసి ఈ ఆఫర్ని అందరు కస్టమర్స్ వాడుకోండి.
బాగున్నాయండి. మంచి శారీస్ అండి. మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి చక్కగా రీజనబుల్ ప్రైస్ లో వచ్చేస్తున్నాయి. Thirteen ninety nine rupees only.
Exactly ఏ రకమైన ఫంక్షన్స్ కైనా సరే పార్టీ వేర్కి చాలా చాలా బాగుంటాయండి. ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్ ఇది.
ఓకే.
మన సబ్స్క్రైబర్స్కి అయితే ఇది కేవలం థర్టీన్ నైన్టీ నైన్కి ఇస్తున్నామండి. ఇది
సార్ ఇప్పుడు హోల్సేలర్స్ ఎవరైనా బల్క్ లో ఐటమ్ తీసుకున్నారనుకోండి, వాళ్ళకి ప్రైస్ తగ్గిస్తారా?
వాళ్ళకి బెయిల్ లెక్కన తీసుకున్న వాళ్ళకైతే ఇంకా నేను నాకు పర్సనల్గా నాకు ఒకసారి షాప్ విజిట్ చేసినప్పుడు వాళ్ళ ప్రైస్ కూడా వేరే ఉందని నేను ఇస్తానండి.
చెప్తారా? సింగిల్ శారీ ప్రైస్ చెప్తున్నారండి. మీరు ఇంకా హోల్సేలర్స్ ఎవరైనా రీసేల్ చేసుకునే వాళ్ళు అనుకోండి, చక్కగా ఇంకా తక్కువ ప్రైస్ లో వస్తాయి.
ఎస్,
ఇంకొకటి ఏంటంటే కొరియర్ ఫెసిలిటీ లేదండి. షాప్ ని విజిట్ చేసి తీసుకోండి. ఓన్లీ ఆఫ్లైన్, ఆన్లైన్ లేదు. వస్త్రలత వన్ టౌన్, మనకి షాప్ నెంబర్ నూట పద్దెనిమిది, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి.
అడ్రస్ అయితే చాలా ఈజీ అండి. వస్త్రలత ఫస్ట్ ఫ్లోర్లో నూట పద్దెనిమిది shop number, shop number one one eight Vastralatha, Sri Rajalakshmi Sai Durga sarees అండి.
ఉమ్.
వన్ టౌన్లో వస్త్రలత తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
అవును.
చక్కగా వచ్చేయచ్చు మీరు. కొరియర్ ఫెసిలిటీ, ఆన్లైన్ ఫెసిలిటీ అయితే లేదండి. బట్ రిలీజ్ రీసేలర్స్ కోసం ఎవరైనా బేల్కుంటే మాత్రం డెఫినెట్గా మనం ట్రాన్స్పోర్ట్కి ఇస్తాము.
ఓకే,
ఈ one sari two sari shipping అయితే ప్రస్తుతానికి ఇంకా అవైలబుల్ లేదు మన దగ్గర.
ఇంకా స్టార్ట్ చేయలేదు.
స్టోర్లోనే మనం డైరెక్ట్గా అమ్మడం జరుగుతుంది.
ఓకే
మీకు రీసేలర్స్ ఎవరైనా బల్క్గా తీసుకుంటే మాత్రం వాళ్ళకి బేల్ నేను ట్రాన్స్పోర్టేషన్ ద్వారా నేను షిప్పింగ్ చేయగలుగుతాను.
సార్, నెక్స్ట్ ఏం సారీస్ సార్?
మన సబ్స్క్రైబర్స్ కోసం అండి, మన కొత్త కస్టమర్స్ కోసం, మన రిటైల్ కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి సింగిల్ శారీస్ ఇవ్వడంతో మన కొత్త కస్టమర్స్ కోసం మనం ఇస్తున్న ఆఫర్ ఐటమ్ అండి ఇది.
ఓకే ఓకే
ఇందులో ఏ చీరైనా సరే కేవలం వంద రూపాయలకండి.
హండ్రెడా?
ఓన్లీ హండ్రెడ్ రూపీస్కే శారీ విత్ బ్లౌజ్ అండి.
అవునా?
ఇవన్నీ కూడా మళ్ళీ శారీ విత్ బ్లౌజ్ అండి.
<laughs> బాగున్నాయండి.
నైన్టీ నైన్ పర్సెంట్ అన్ని కూడా విత్ బ్లౌజ్ వస్తూ ఉంటాయి. అయితే ఒకటండి, అవన్నీ కూడా ఇవన్నీ క్వాలిటీ శారీస్, మనం ఏదో లాట్ కొనేసి అమ్మేసరికి అయితే కాదండి ఇది.
అవును, ఇవి ఇంకో డౌట్, సూక్ష్మ లోపాలు ఏమైనా ఉంటాయా?
సూక్ష్మ లోపల అయితే ఉండవండి.
ఏం కాదు.
ఒకటి అర మాత్రం ఎక్కువ ఏంటంటే మీకు ఇట్లా పై మడతలో కొంచెం ఏమన్నా మనకి కొద్దిగా డస్ట్ ఉంటుంది, డస్ట్ క్యాచింగ్, అది కూడా పై మడతలో డస్ట్ క్యాచింగ్ అయితే ఒకటి అర ఉంటాయండి.
డస్ట్ లాగానా?
బట్ సూక్ష్మ లోపల కూడా నైన్టీ పర్సెంట్ ఉండకపోవచ్చు ఇవన్నీ.
ఏం లేదు. ఓకే
ఎందుకంటే ఇవన్నీ మన ఐటమ్స్, ఇవి మన లాట్లో కొన్న ఐటమ్స్ కాదు. మన మన ఓన్ గా ఆఫర్ ఇస్తున్నామండి కస్టమర్స్ కి.
ఓకే,
కాకపోతే ఇది ఓన్ ఎన్నైనా ఇస్తారంటే అండి, ఇది నెంబర్ ఆఫ్ కస్టమర్స్ కి, మన కొత్త కస్టమర్స్ కి ఇవ్వాలనే ఉద్దేశంతో మనం అయితే లిమిటెడ్ గా వన్ ఆర్ టూ అయితే ఇద్దామని అనుకున్నామండి.
మరి అంటే ఎన్నైనా ఇస్తారా సార్ ఇప్పుడు మనిషికి?
కస్టమర్ నీడ్ బట్టి ఎట్లాగైతే అట్లా చేద్దామండి.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కేవలం వంద రూపాయలకి, ఏ శారీ అయినా సరే వంద రూపాయలకండి. ఇవాళ సరైన మంచి ఫ్యాన్సీ బ్లౌజ్ రావట్లేదండి వంద రూపాయలకి. మనం శారీ విత్ బ్లౌజ్ ఇస్తున్నామండి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ కి.
అవును,
ఇదిగోండి, దీంట్లో super net, Bhagalpur, fancy, Karishma, linen base.
బాగుంది. కానీ మంచి బాగున్నాయి, బాగుందండి.
మీ చేతిలో భాగల్పూర్ ప్రింట్ మేడం, ఇది చాలా బాగుంటుందండి. పెట్టుబడులకు కూడా చాలా నీట్ గా ఉంటుంది.
మంచి మంచి శారీస్ ఉన్నాయి.
ఇదిగోండి, ఇది ప్లెయిన్ శారీ మీకు నెట్టెడ్ బ్లౌజ్ తో వస్తుంది. ఇది ఒకటి కాదు, ఇందులో ఏదైనా సరే. ఇది హెవీ క్రేప్ మేడం ఇది. అయితే దీంట్లో కొద్దిగా షేడెడ్ సూక్ష్మ లోపల ఒకటి అర ఉండొచ్చు, But damage saris అయితే కాదండి.
Okay okay. లైట్ గా షేడ్ అన్న అట్లా.
అంతే, అవునండి.
ఓకే.
మనకు ఆఫీస్ వేర్కి, పెట్టుబడులకి వాటికి కూడా చక్కగా ఉపయోగపడతాయండి.
వీటిలో వర్క్ శారీస్ కూడా వచ్చినాయండి, ఇట్లా వర్క్ వచ్చినాయి.
ఆల్ కేటగిరీస్ ఉన్నాయండి. ఇది పర్టికులర్ సింగిల్ కేటగిరీ అని కాదు, ఆల్ టైప్. ఇది కూడా చూడండి, ఇది ఉప్పాడ పట్టులోనే మనకి విత్ మిర్రర్ బ్లౌజ్ తో వచ్చింది, స్టోన్ తో,
ఓకే.
All over stone. ఇది మిర్రర్ అండి, మళ్ళీ బ్లౌజ్ కూడా విత్ మిర్రర్ వస్తుంది.
వావ్, ఈ శారీ కూడా భలే ఉంది సార్, ఇది కూడా బాగుంది.
డార్క్ కలర్ చాలా బాగుంటుందండి.
ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి శారీస్, అంటే వర్క్ లేకుండానే
ఎగ్జాక్ట్లీ అండి. ఇది వల్కలం స్టైల్లోనే వర్క్, అది పళ్ళుకి వచ్చేప్పుడు హెవీ వర్క్ వస్తుందండి. లోపలేమో చిన్న చిన్న బుట్టా వర్క్ వస్తుంది. బ్లౌజ్ సపరేట్ ఇస్తారండి దీనికి.
వస్తుంది.
ఇది ఎగ్జాక్ట్లీ
ఇది సపరేట్ బ్లౌజ్. మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ కి రెండు అంతకన్నా కొంచెం చూసి ఇవ్వండి కొంచెం.
వన్ ఆర్ టూ శారీస్ ఇద్దామండి. <laughs> అంటే ఇది అంత ఎక్కువ మందికి మనం ఇది సర్వీస్ ఇవ్వాలని చెప్పి మనం తక్కువ క్వాంటిటీ అమ్మడం జరుగుతుందండి.
<laughs> అవునవును. ఇప్పుడు ఏం చేస్తారంటే సార్, హోల్సేల్ అంటే రీసేలర్స్ ఉంటారు, వాళ్ళు గబాలను వచ్చి ఒక యాభై చీరలు ఎత్తుకెళ్తే మళ్ళీ మిగతా వాళ్ళకి కూడా అందదు కదా.
మన రీసేలర్స్ కి అయితే మన రీసేల్ బ్లాక్ మనం చూపిద్దామండి. ఇప్పుడు లోపల హోల్సేల్ బ్లాక్ సపరేట్ ఉంది మనకి, అది కూడా చూద్దాం. రీలేస్ రీసేలర్స్ కి అయితే మన దగ్గర నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. బట్ ఇది మాత్రం ఇది వాళ్ళకి కాదు,
ఓకే. ఇది అందరికి అందాలనే ఉద్దేశంతో.
ఇది అందరికి అందాలని చెప్పి మన కొత్త కస్టమర్స్, మన రిటైల్ రిటైల్ కస్టమర్స్ మనం ఇస్తున్న ఆఫర్ ఇది. ఈ ఆఫర్ అందరికి ఇవ్వడానికి కోసం చెప్పి మనం కొద్ది క్వాంటిటీ క్వాంటిటీ తక్కువగా అమ్మడం జరుగుతుందండి ఇది.
ఓకే, ఇవన్నీ కూడా ఓకే. సో మనకి అంటే అందరికీ మొన్న లాస్ట్ టైం అయితే ముప్పై రూపాయల శారీస్ అలానే జరిగి ఉంటదండి. ముప్పై రూపాయలు అనేసరికి చాలా మంది తీసుకెళ్లారు. అందులోనూ వన్ మిలియన్ కి వెళ్ళిందండి అదైతే. సో అంత మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి అందరికి అందించలేకపోయారు. ఆ ఉద్దేశంతోనే ఈ శారీస్ అయితే మనకి మనిషికి రెండు శారీస్ అయితే పెట్టారండి. అందరికీ అందాలి.
One or two exactly, <laughs> ఒకటి లేదా రెండు అంతే అండి.
వన్ ఆర్ టూ, ఒకటి లేదా రెండు. <laughs> ఓకే, ఆ ఉద్దేశంతో అయితే పెట్టారండి. Hundred rupees sari.
మన స్టోర్లో మాత్రమే సేల్ జరుగుతుంది ఏదైనా సరే. దీనికి ఆన్లైన్ కానీ వేరే కొరియర్ సర్వీస్ కానీ ఏముండదు ప్రస్తుతానికి అయితే మన దగ్గర ఏమి ఇంకా స్టార్ట్ చేయలేదండి.
అవును.
అందరూ కంపల్సరీ స్టోర్కి వచ్చి విజిట్ చేసి షాపింగ్ చేయండి. వస్ మా షాప్ వచ్చేప్పటికి విజయవాడ వన్ టౌన్లో వస్త్రలత ఫస్ట్ ఫ్లోర్ అండి, నూట పద్దెనిమిది shop number, Sri Rajalakshmi Sai Durga sarees.
ఓకే, Shop ని విజిట్ చేసి తీసుకున్న వాళ్ళకి మాత్రమే. నెక్స్ట్ ఏం శారీ సార్?
మన కస్టమర్స్ కోసం మరొక మంచి ఆఫర్తో వచ్చామండి.
ఓకే,
ఆల్రెడీ దీని మీద ఉంది చూడండి.
వెయ్యికి ఐదు చీరలా?
ఎగ్జాక్ట్లీ అండి, కేవలం వెయ్యి రూపాయలకి ఐదు చీరలు అండి.
ఓ
ఐదు చీరలు కలిపి ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి ఇది.
ఓకే, ఐదు తీసుకోవాలా సార్?
ఎస్ అండి, ఇది థౌసండ్ రూపీస్కి ఫైవ్ అండి.
ఓకే, థౌజండ్ కి ఫైవ్ శారీస్ అండి. ఇవి కూడా ఫ్యాన్సీ శారీస్ వస్తాయి. ఫైవ్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలా ఉంటాయి శారీస్. నేను లైట్ కలర్ ఓపెన్ చేస్తాను, నేను ఎక్కువ అంతే, ఒక డార్క్ కలర్ తీస్తాను, నాకు లైట్ కలర్స్ ఇష్టం కదా.
ఏం పర్లేదండి, ఏదైనా బాగుంటుందండి.
ఇది ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. అవి ఏంటంటే వీడియోలో సరిగా కనిపించవు. ఇలా అండి మనకి వర్క్ వచ్చింది శారీకి.
ఇది పర్టికులర్ కేటగిరీ అనుకోలేము మేడం, ఇది ఇవన్నీ ఆఫర్ శారీస్ కాబట్టి ఆల్ టైప్ ఆఫ్ కేటగిరీస్ ఉంటాయి.
ఆ అలా అంటే ఏదో ఒకటి చూపిస్తున్నాను.
శారీ విత్ బ్లౌజ్ వచ్చేప్పటికి మనకి వెయ్యి రూపాయలకి ఐదు చీరలు అండి.
ఓకే, సో ఏవైనా తీసుకోవచ్చు.
ఏమైనా తీసుకోవచ్చు.
వెయ్యి రూపాయలకి ఐదు చీరలు.
ఎగ్జాక్ట్లీ. ఈ పెట్టుబడి పెడతానికి కూడా చాలా బాగుంటాయండి.
ఓకే, ఇలా అండి. అవును, పెట్టుబడులకి వాటికి బాగుంటాయి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి చక్కగా పెట్టుబడులు పెట్టుకోవచ్చు.
అవును,
ఇంకొకటి ఏంటంటే ఫిక్స్డ్ రేట్లు అండి. ఇక్కడ వచ్చేసి ఇచ్చేదే చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నారు. మళ్ళీ బార్గెనింగ్ అంటూ ఏం లేదు.
ఎస్ మ్యామ్.
వెయ్యి రూపాయలకి ఐదు చీరలు ఫిక్స్డ్ రేట్.
మన కొట్లో ఏదైనా సరే ఫిక్స్ రేటే మేడం గారు, బార్గెనింగ్ అయితే అసలు లేదు. బార్గెనర్స్ అయితే ఒక నమస్కారం. నెక్స్ట్ ఇవన్నీ అండి మంగళగిరి ప్రింట్ శారీస్ అండి. ఇవన్నీ పోచంపల్లి ప్యాటర్న్స్ లో క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇది మనం ఇచ్చే ప్రైస్ అయితే ఛాలెంజింగ్ ప్రైస్ అండి.
ఓకే,
నాలుగు చీరలు వెయ్యి రూపాయలు అండి. ఇది నాలుగు చీరలు వెయ్యి రూపాయలు అండి.
నాలుగు చీరలు వెయ్యి రూపాయలు.
ఇది శారీ మొత్తం టూ ఫిఫ్టీ కాదండి, నాలుగు చీరలు వెయ్యి రూపాయలు ఇది.
ఓకే, టూ ఫిఫ్టీ ఓన్లీ. అదే అంటే ఓన్లీ టూ ఫిఫ్టీ పడుతుంది.
<laughs> యాక్చువల్గా యాక్చువల్గా ఒక శారీ అయితే వెయ్యి రూపాయలు, అలాంటిది మనం వెయ్యికి నాలుగు చీరలు ఇస్తున్నామండి.
మా ప్రైస్ మాకుంటది.
సో ఇది సింగిల్ శారీ కాస్ట్ నాలుగు తీసుకోవాలండి.
ఓహో, అయితే నాలుగు తీసుకోవాలి.
ఇది ఇది మనం ఇస్తున్న ఆఫర్ చాలా లిమిటెడ్ ఆఫర్ అండి. నాకు తెలిసి ఈ వారం ఈ వన్ వీక్ కూడా ఉండదు ఇది
అవును. ఎప్పటి వరకు సార్ ఇప్పుడు మీరు చెప్పే ఈ వీడియోలో ప్రైజెస్ చెప్తున్నారు కదా, ఈ ఆఫర్స్?
మేడం. మాక్సిమం ఏదైనా సరే ఒక వన్ వీక్ అండి. ఇవాళ ఇది అక్టోబర్ ఫస్ట్ వీక్ అండి. అక్టోబర్ సెకండ్ వీక్ లోపు మాక్సిమం ఇవన్నీ ఉండకపోవచ్చు.
అయిపోవచ్చు. ఓకే, సో మనకి థౌజండ్ కి ఫోర్ శారీస్ వస్తాయండి. ఫోర్ ఖచ్చితంగా తీసుకోవాలి.
సార్ ఇవేం సారీస్ సార్? ఇవి ఎంత ఆఫర్ ఇస్తున్నారు?
ఇవి అయితే వెయ్యికి మూడు.
వెయ్యికి మూడు.
ఎగ్జాక్ట్లీ అండి. మూడు చీరలు కేవలం వెయ్యి రూపాయలు అండి.
ఓకే.
థౌసండ్ రూపీస్కి త్రీ శారీస్.
హుహు. బాగున్నాయి సారీస్ కూడా.
అయితే ఇవన్నీ ఇప్పుడు మనం వీడియోలో కొన్ని మాత్రం చూపిస్తున్నామండి.
హ్మ్. ఇట్లా ఉంటాయి.
ఇవన్నీ ఈ ఆఫర్లో ఈ వీక్లో మనం దీంట్లో ఇంకా వేరే స్టాక్ ఇంకా ఉన్నాయండి.
హుహు.
అన్ని కలిపి అమ్మడం జరుగుతుంది.
ఓకే.
ఇది ఒక కేటగిరీ అని కాదు, అన్నీ వస్తాయండి.
హ్మ్. అన్నీ వస్తాయి.
ఇది ఇది ప్యూర్ కాటన్, ఇది పోచంపల్లి కాటన్.
హ్మ్. ఇదిగోండి ఇలాగా.
ఇది
హ్మ్. ఓకే. ఈ టైప్ ఉన్నాయి, ఆ టైప్ ఉన్నాయి, అట్లా డిఫరెంట్.
ఈ టైప్ అన్నీ వస్తాయండి. ఇది పర్టికులర్ అని కాదు.
హ్మ్.
ఇప్పుడు రేపు వచ్చిన కస్టమర్కి ఇవన్నీ ఇచ్చేస్తామండి. నెక్స్ట్ డే వచ్చిన కస్టమర్స్కి ఇంకా వేరే ఇస్తాం మనం.
అవును. ఓకే.
ఐటమ్ అయితే చాలా ఉన్నాయి. ఈ దీంట్లో నెంబర్ ఆఫ్ కేటగిరీస్ ఉన్నాయండి.
హుహు.
ఏ ఒక్క పర్టికులర్ సింగిల్ కేటగిరీ అని అయితే చెప్పలేము మేము.
ఓకే. లెనిన్ స్టైల్ చాలా బాగున్నాయండి శారీస్. మంచి స్టైలిష్.
ఇవన్నీ క్వాలిటీ ఓరియంటెడ్ అండి. ఇది ఇవన్నీ
హ్మ్. టెంపుల్ బార్డర్. ఓకే. ఇవి థౌజండ్ కి త్రీ శారీస్. త్రీ ఖచ్చితంగా తీసుకోవాలండి.
Exactly అండి, ఖచ్చితంగా ఇది వెయ్యి రూపాయల ఆఫర్.
థౌజండ్ కి త్రీ.
అవునండి,
అలాగే కొరియర్ లేదండి. షాప్ అయితే విజిట్ చేయండి.
లేదు
షాప్ నెంబర్ వచ్చేసి నూట పద్దెనిమిది, విజయవాడ వస్త్రలతలో ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది షాపు. ఇది చూడండి బాగుంది. ఇది బెంగాలీ కాటన్ స్టైల్లో ఉంటుంది. ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. చాలా చాలా బాగున్నాయి శారీస్. మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి. ఇవి ఎప్పటి వరకు ఉంటాయో కూడా చెప్పలేమండి. ఆఫర్ త్వరగా అయిపోతుంది, లిమిటెడ్.
లిమిటెడ్ ఆఫర్ అండి. ఈ వీక్లోనే అందరూ యూజ్ చేసుకోండి.
అవును, ఈ వీక్ లో కూడా ఒక నాలుగు రోజుల్లో అయిపోయినా చెప్పలేము సార్.
October second week ఎగ్జాక్ట్లీ
త్వరగా విచ్చేయండి. షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేసి మంచి శారీస్ అండి. థౌజండ్ కి త్రీ వస్తున్నాయి, Offer లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు.
exact.
సార్ బ్లాక్ శారీ అసలు సూపర్ ఉందండి, చాలా బాగుంది. బ్లాక్ మీద సిల్వర్ వచ్చింది కదా డిజైన్, చాలా డిఫరెంట్ గా ఉంది.
పళ్ళు చూడండి ఎంత బాగుందో.
ఉమ్, అవును. ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇది వచ్చేప్పటికి వెయ్యికి రెండు అండి. ఇప్పుడు మీరు చూసే చీరలు ఏవైనా సరే వెయ్యి రూపాయలకి రెండు అండి.
ఓ Five hundred only. అంటే రెండు తీసుకోవాలి ఖచ్చితంగా.
Only five hundred. రెండు తీసుకోవాలి ఖచ్చితంగా.
ఓకే.
రెండు వెయ్యి రూపాయలండి. ఇందులో ఇది చూడండి, సూపర్ నెట్ వర్క్ వస్తుంది, బనారస్ వీవింగ్స్ వస్తున్నాయి.
ఓకే. వీటిలో ఇంకా కలెక్షన్ ఉంటదండి, ఇవనే కాదు.
అవునండి,
ఇవి మనం ఏంటంటే వీడియోలో పెట్టిన తొందరగా అయిపోతూ ఉంటాయి. సో దీంతో పాటుగా ఇంకా వేరే వేరే శారీస్ అంటే డిజైన్స్ ఉంటాయి, అవైనా తీసుకోవచ్చు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అంటే రెండు తీసుకోవాలి, థౌజండ్ కి టూ శారీస్.
ఎగ్జాక్ట్లీ అండి. No bargaining madam, fixed rates, no phone calls, no bargaining, <laughs> no on no online.
Okay. <laughs> Phone number కూడా ఇవ్వట్లేదండి వీడియోలో అయితే, ఎందుకంటే బాగా కాల్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయంట. ఇది ఎక్కువ హోల్సేల్ ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే బల్క్ లో తీసుకుంటారు కాబట్టి. సింగిల్ శారీ వాళ్ళు కాల్స్ చేస్తుంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి షాప్ ని అయితే డైరెక్ట్ గా విజిట్ చేయండి. ఒక వన్ వీక్ లో అయితే స్టాక్ అయిపోద్దండి, ముందే అయిపోయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. త్వరగా విజిట్ చేయండి.
హాయ్ అండి, ఇది రీసేలర్స్ కోసం మన స్పెషల్ బ్లాక్ మేడం ఇది.
ఓకే. ఇదంతా.
ఇవన్నీ కూడా టోటల్ సెట్ వైజ్ అమ్ముతుంటాం మన షాప్ కస్టమర్స్కి లేదా రీసేలర్స్కి, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళందరికీ.
ఓకే.
ఇవన్నీ మనం సెట్ వైజ్గా ఇచ్చే ఐటమ్స్ అండి.
ఇక్కడ కూడా చూడండి సార్, ఇవన్నీ కాంబోస్.
ఇలా బల్క్ వైజ్ ఉంటుందా సార్?
ఎస్ అండి, సెట్ సెట్గా తీసుకోవాలండి ఇవన్నీ.
ఇప్పుడు సెట్ సెట్ గా తీసుకోవాలి ఇలాగా. ఓకే, కొత్త కొత్త ఐటమ్ అంతా వచ్చేస్తూ ఉంటది ఎప్పటికప్పుడు trending లో.
ఎగ్జాక్ట్లీ, ఎప్పటికప్పుడు trending item, trending item, update item, budget ఫ్రెండ్లీలో ఎప్పుడు అందుబాటులో ఉంటుందండి.
ఉమ్. okay.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అందుబాటులో ఉంటుంది. But only Monday to Saturday morning eleven to evening eight వరకు అండి మన shop working time.
um. ఆ.
Sale sale time.
Sunday ఉండదు కదా sir?
Sundays, public holidays అన్ని సెలవు అండి.
సెలవు. Okay, only Monday to Saturday వరకే ఉంటుంది. అది కూడా లెవెన్ టు ఎయిట్ వరకు.
ఎగ్జాక్ట్లీ.